తండ్రి ఆ కూతుర్ని పెంచి పెద్ద చేయడం పెద్ద విశేషమేం కాదు. మొన్న ఎక్కడో ఓ సభలో మాట్లాడుతుంటే ఓ పెద్ద ఆయన చాలా ఆవేశంగా వచ్చి అన్నాడు, అందుకే మేడం మా అమ్మాయిలందరినీ మేము బాగా చదివించాలనుకుంటున్నాం, ఎంతైనా ఫ్రీడమ్ ఇవ్వాలనుకుంటున్నాం అన్నారు. అలా చెప్పాను, నువ్వు నీ కూతురికి ఫ్రీడమ్ ఇస్తే గొప్ప సంగతి కాదు, నీ పెళ్ళాంకి ఫ్రీడమ్ ఇవ్వయ్యా అని చెప్పాను. భారతదేశం ఈరోజు కూతురికి స్వేచ్ఛ ఇవ్వనందుకు ఆగలేదు, కూతురికి విపరీతంగా స్వేచ్ఛ ఇచ్చేస్తున్నారు, ఆడపిల్లకి పాపం దూసుకుపోవడం నేర్పించేస్తున్నారు. కానీ ఆ ఇంట్లో తండ్రి తన భార్యని దూసుకుపోనివ్వడం నేర్పించగలిగితే భార్య కూడా దూసుకుపోగలదు. ఈ ఈ భార్య కూడా ఏదో తండ్రి కూతురే అని తెలుసుకోగలిగితే, ఆ భార్య మాట్లాడేటప్పుడు నీకెందుకు నీకేం తెలుసు అనకుండా ఉండగలిగితే, ఆ భార్యలో సగం తెలివితేటలు కలిసినందుకే కూతురు ఇంత తెలివిగా పుట్టింది అని తెలుసుకోగలిగితే, ఆ భార్య ముందుకు దూసుకొని వెళ్ళగలిగితే, దానికి ఆ వ్యక్తి సహకరిస్తే భారతదేశంలోని ఆడపిల్లలు సనాతన హిందూ ధర్మం గొప్పతనాన్ని తెలుసుకుంటారు అనేది పురుషుడు తెలుసుకోగలిగితే, ఆ రోజు మన ఇళ్లల్లో ఆడపిల్లలు ఏ పాశ్చాత్య నాగరికత నాగరికతకు కూడా తల వంచే అవసరం పడదు. ఒక చక్కటి తండ్రిని ఇస్తున్నారు, కానీ ఒక చక్కటి భాగస్వామిని పురుషులు ఇవ్వలేకపోవడం చేత మాత్రమే ఈరోజు భారతదేశము ఏమాత్రమే నా వెనుకబడి ఉంటే దానికి కారణం అదే. ఇది ఉంటే ఇంకోటి లేదు, అది ఉంటే ఇంకోటి లేదు, అది ఉంటే ఇంకోటి లేదు, ఇది సాధిస్తే అది సాధించలేదు, ఇది ఇస్తే అది లేదు, అది ఇచ్చాక ఇంకొకటి లేదు, ఇంత స్వేచ్ఛ సరిపోలేదు అంత స్వేచ్ఛ కావాలి, ఇంత జీతం సరిపోదు అంత జీ జీతం కావాలి, ఈ కంపెనీలో కెరియర్ బాగాలేదు ఇంకొక కంపెనీ కెరియర్ కావాలి, చివరికి ఈ భార్య బాగాలేదు ఈ భర్త బాగలేడు, అమ్మా నాన్న మీద వంద కంప్లైంట్స్. అసలు కంప్లైంట్ అంటే ఎలాగుంటుందో తెలియకుండా చిరునవ్వుతోటి భగవంతుడు ఏది ఇస్తే అది నా భాగ్యము, నా అదృష్టం అనుకోండి. అసలు మేము స్త్రీలము బయటికి తిరగడానికి వెళ్ళినప్పుడు, అంటే నాబోటి వాళ్ళు ఎస్పెషల్లీ, ఎందుకంటే ఒక ఆఫీసులకు పోకుండా సోషల్ వర్క్, సోషల్ సర్వీస్ మీద వెళ్ళే వాళ్ళు స్త్రీలు, పల్లెటూర్లలో తిరిగే వాళ్ళు, పాపం స్త్రీలు స్పెసిఫిక్గా చెప్తున్నా, ఎన్నో చోట్ల బాత్రూమ్ వెళ్ళడానికి ఉండదు మా పరిస్థితి. పొద్దుటి నుంచి బస్తీలు అన్నీ తిరుగుతూ ఉంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. అసలు ఆ దివ్యాంగత్వాన్ని పొందిన స్త్రీలకి అంతకన్నా కష్టమైన పరిస్థితి. దానిని కూడా వాళ్ళు స్ఫూర్తి కింద తీసుకోవడం గొప్పది కాదు. నేను ఇబ్బంది పడుతున్నాను అంటే నాలాగా ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఈ ఇబ్బందికి నేను సొల్యూషన్ తీసుకురావాలి.
అంటే వాళ్ళు పడుతున్న ప్రతి ఇబ్బందిలో నుంచి ఒక స్ఫూర్తిని వెతుకోగలుగుతున్నారే, that's ultimate philosophy అండి జీవితంలో.
Yeah.
అది ఫిలాసఫీ అంటే. సో వికలాంగత్వం ఎక్కడ ఉందిరా అంటే అన్ని సవ్యంగా ఉన్న మన బుద్ధిలో వికలాంగత్వం ఉంది.
Thank